ఏంటేంటి, నేను లచ్చిందేవి చేయబట్టుకుంటే లచ్చిందేవి నా చేయబట్టుకుంటుందా?
హాయ్ హలో, నానికి మూడొచ్చింది కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. నేను మీ ధనరాజ్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ హీరో Nani. ఆయన అడిగి చాలా చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ నేను అడుగుతాను, ఆయన దానికి సమాధానం చెప్తారు. హాయ్ Nani గారు.
కట్ కట్ చేసుకో. మూడొచ్చిందండి, మూడొచ్చింది షో పేరు.
అంటే వరుసగా మీ మూడు సినిమాలు పడడంతో ఏ టైప్ పెట్టాలి అదే సార్, నా first question sir, Paisa cinema చాలా రోజుల నుంచి చాలా మంది వెయిట్ చేస్తున్న సినిమా. ఆ సినిమా రిలీజ్ అవుతుంది, ఈ 7th పడిపోతుంది. 7th
7th అండి. పేపర్లో యాడ్ అన్ని చూడలేదు మీరు?
అంటే అలాగే చాలాసార్లు యాడ్ పడ్డాయి, that's why 7th confirm.
confirm.
7th confirm అవుతుంది పైసా. అందరూ చూడండి, పైసాలో Nani చాలా డిఫరెంట్ గా కనిపించాడు. అలాగే కృష్ణవంశీ గారి డైరెక్షన్ లో ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మనందరూ చూస్తాం. ఇప్పుడు మరి పైసా తర్వాత ఇమీడియట్లీ జెండాపై కపిరాజు వస్తుంది. జెండాపై కపిరాజు డైరెక్టర్
సముద్రకని చాలా బాగా చేశాడు సినిమా.
సముద్రకని చాలా బాగా చేశారండి.
చాలా సంతోషంగా ఉంది ఆ సినిమాలో నటించడం, ఎందుకంటే double role and performance కూడా మంచి స్కోప్ ఉన్న ఒక పాత్ర చేస్తున్నాను నేను.
okay ఓకే. ఇప్పుడు ఈ డబల్ రోలు కృష్ణవంశీ గారు మీకు చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది?
Cut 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 చెప్ప, మీరు సరిగ్గా వినండి ముందు. పైసా డైరెక్టర్ కృష్ణవంశీ, జెండాపై కపిరాజ్ డైరెక్టర్ సముద్రకని.
ఓకే, ఎస్.
డబుల్ రోల్ ఎందులో ఉంది?
పైసా
జెండాపై కపిరాజ్ ఎవరు డైరెక్ట్ చేశారు?
కృష్ణవంశీ,
పైసా ఎవరు డైరెక్ట్ చేశారు?
సముద్రకని,
పైసాలో హీరోయిన్ ఎవరు?
అమలాపాల్.
ఎవరైనా తీసుకొచ్చింది
నేను వచ్చేసాను సార్. ఈ పైసా సినిమాలో అమలాపాల్ని మీరు సజెస్ట్ చేశారా, కృష్ణవంశీ గారు సజెస్ట్ చేశారా?
రాసుకున్నావా? కొట్టే.
ఓ, మీరే సజెస్ట్ చేశారా?
ఏమైనా నేను చెప్పేదే వినవా?
చెప్పండి సార్.
చెప్తుంది సరిగ్గా విను. జెండాపై కపిరాజ్ సినిమాకి సముద్రకని డైరెక్షన్, అమలాపాల్ హీరోయిన్, పైసాకి కృష్ణవంశీ హీరోయిన్, క్యాథరిన్.
కృష్ణవంశీ హీరోయిన్ గా పైసాలో గెస్ట్ రోల్ చేశారు. ఇది మొట్టమొదటిసారి Nani గారు మనకే చెప్పారు, దీన్ని రిపీట్ చేశారు. Thank you.
చెప్పేది విను స్వామి, కృష్ణవంశీ హీరోయిన్ అంటే
చెప్పేదే విన్నాను సార్, మీరే అన్నారు సార్, మీరు అన్నారు.
కన్ఫ్యూజ్ చేస్తున్నాడు సార్.
నేను కన్ఫ్యూజ్ సార్.
కొట్టేసే కొట్టే, మళ్ళీ చెప్తాను.
కొట్టేసాను. ఓకే, మళ్ళీ చెప్పండి
పైసాకి కృష్ణవంశీ గారు డైరెక్టర్, క్యాథరిన్.
సార్. మీరు చెప్పేది పైసా గురించేగా?
పైసా అంటున్నాను కదా స్వామి.
ఏం కన్ఫ్యూజ్. పైసాలో కరెక్ట్గా చెప్పండి.
పైసాకి కృష్ణవంశీ గారు డైరెక్టర్,
పైసాకి కృష్ణవంశీ గారు డైరెక్టర్.
క్యాథరిన్ హీరోయిన్, జెండాపై కపిరాజుకి సముద్రకని డైరెక్టర్, అమీషా పట్ అమలాపాల్.
అమీషా పటేల్ ఉందా? అమీషా పటేల్ గెస్ట్ రోల్ గా చేసినటువంటి జెండాపై కపిరాజు, ఇది కూడా మనం రిపీట్ చేద్దాం sir. Thank you very much.
లేదు లేదు, జోక్ చేస్తున్నాడు. అమీషా పటేల్ అలా అయితే సినిమాలో అమలాపాల్ ఉంది అనుకున్నాం.
Amala Paul, not Ameesha Patel, only Amala Paul. Okay sir.
యాష్ చోప్రా వాళ్ళు పైసా సగం సినిమా అయిపోతున్నప్పుడు గోకుల్తో మీటింగ్ ఏర్పాటు చేస్తే సముద్రఖని గారు జెండా పై కపిరాజు చేసినప్పుడు ఈ రోజు 7th కింద కృష్ణవంశీ గారి సినిమా రిలీజ్ అవ్వాలి. చిన్న లాస్ట్
అదేమో మరి అంటే ఒక నిమిషం కట్ చేయి, నేను అడిగి నాకు అర్థం కాదు.
నువ్వు రోజు
రోల్ చెయ్యొద్దండి ప్లీజ్, ఒక నిమిషం.
ఇప్పుడు కట్ కాదండి,
ఇప్పుడు ఎడిటింగ్లో తీసేయండి ప్లీజ్.
నేను చేస్తాను.
కాదు, మీకు అడిగిన క్వశ్చన్ నాకు అర్థం కాదు.
పైసా సగం చేసి ఆహా కళ్యాణాన్ని మార్చి ఫుల్ కంప్లీట్ చేశారు.
లేదు లేదు, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మీ పేరు ధనరాజ్ గారు.
అప్పటికే మీరు నా పేరు ధనరాజ్,
మీరు బాగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. 7th పైసా వస్తుంది, జెండా పై కపిరాజు తర్వాత వస్తుంది,
7th పైసా వస్తుంది. ఓకే, మరి ఆహా కళ్యాణ్ ఆడియో రిలీజ్ అయిందిగా
ఆహా కళ్యాణం కూడా వస్తుంది.
7thకి.
కాదు కాదు తర్వాత, బట్ 7th పైసా వస్తుంది కదా.
మరి
నేను అనేది ఏంటంటే తర్వాత ఇంకో ఫ్రైడే జెండా పై కపిరాజు ఆహా కళ్యాణం రెండు కూడా వస్తున్నాయి అన్న మీకు అర్థమవుతుందా లేదా?
అదే ఇంకో ఫ్రైడే
3 సినిమాలకి ఆడియో రిలీజ్ ఫంక్షన్ అయిపోయినాయి, 3 సినిమాలు రిలీజ్ రెడీగా ఉన్నాయి, 7వ తారీఖు పైసా వస్తుంది.
ఇంకొకసారి క్లారిటీ చెప్పండి జనాల కోసం. పైసా ఈ 7th release, మీరు జెండాపై కపిరాజ్ చేశారు సముద్రఖనితో కదా.
చేశాను,
ఆహా కళ్యాణం ఆడియో రిలీజ్ అయిపోయింది,
అది అయ్యింది,
జెండాపై కపిరాజు పైసా తర్వాత రిలీజ్ కాబోతుంది, దాని తర్వాత ఆహా కళ్యాణ్ రిలీజ్ కదా.
ఇది అవుతుంది మరి అవుతుంది కదా.
మరి 7th పైసా రిలీజ్ కదా.
7th పైసా రిలీజ్,
మావాడు కొన్నాడండి, 3 సార్లు అడిగానండి.
7th పైసా రిలీజ్, 7th
మరి జెండాపై కపిరాజు ఎప్పుడు?
జెండా పై కపిరాజు 7 తర్వాత.
మరి ఆహా కళ్యాణ్ ఎందుకు ఆడియో రిలీజ్ చేశారండి? 7th confirm కదా, మావాడు కొన్నాడండి.
చెప్పండి మీ డౌట్ ఏంటి?
జెండాపై కపిరాజు సినిమా ఎప్పుడు రిలీజు? ఈ 7thకేగా.
ఈ 7th పైసా రిలీజ్, జెండాపై కపిరాజు పైసా తర్వాత.
జెండాపై కపిరాజు పైసా తర్వాత.
అదే అదే చెప్పింది చూడదండి రాజ్
పైసా రిలీజ్ ఉంది
ఉంది
7thేగా.
7th.
ఇక్కడ జెండాపై కపిరాజు ఎప్పుడు?
జెండాపై కపిరాజు పైసా తర్వాత,
కింద ఆహా కళ్యాణం
ఆకలేను కూడా పైసా తర్వాతే.
పైసా ఏం లేదా?
7
పైన అమలాపాలు ఏముంది?
చాలు,
కన్ఫ్యూజన్ క్లియర్,
క్లోజ్ చేశారు.
క్లోజ్ చేద్దాం. నానికి మూడొచ్చింది, ప్రేక్షకులకి కన్ఫ్యూజన్ వచ్చింది.
ప్రేక్షకులకి ఎప్పుడు కన్ఫ్యూజన్ రాదు. 3 సినిమాలు కాదు కదా, 33 సినిమాలు వచ్చినాయి. నచ్చితే ఎన్ని సినిమాలను చూస్తారు, నచ్చకపోతే ఒక్క సినిమా కూడా చూడరు. నువ్వు బయలుదేరు.
పైసా థియేటర్కి వెళ్ళి జెండా పై కపిరాజు చూసి ఆహా కళ్యాణం ఎలా ఉందో చెప్తాను.
పైసా సినిమాలో కృష్ణవంశీ గారు సజెస్ట్ మీరే సజెస్ట్ చేశారా?
కృష్ణవంశీ డైరెక్ట్ చేస్తుంది పైసా, సముద్రకని డైరెక్ట్ చేస్తుంది జెండా పై కపిల.
అవునవును, ఎస్ I పైసా.
double role ఎందులో ఉంది?
ఆహా కళ్యాణం గోకుల్ కృష్ణ తీశారు.
గోకుల్ కృష్ణ తీశారు.
మరి మీరు ఎందుకు పైసా కృష్ణవంశీ తీశారంటారు? ఆ అమ్మాయి జెండా పై కపిలా చేసేటప్పుడు పైసా గురించి ఇలా కనిపించారు. ఇలా వెళ్దాం బాబాయ్. మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు నాన్నగారు.
యాక్షన్ చెప్తాను, అప్పుడు యాక్షన్.
ఇక్కడికి వస్తాను చూడండి.
ఇక్కడ జెండా పై కపిల. యాక్షన్.
పిచ్చే మూడ్
నాకు రియాక్షన్ నేను ఎత్తుక్కోవాలి కదా అక్కడ. యాక్షన్.
ఇటు వచ్చేసా. ఆహా కళ్యాణ్.
బ్రేక్, కట్ చేయి, కట్ చేయి.
మీరే.